హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనము చాలా మొక్కలు అయితే పెంచుకుంటున్నాం కదా. అయితే మనకు వంగ మొక్కలు, బీరపాదులు, అలాగే మన దగ్గర ఎటువంటి కంటైనర్ ఉన్నా మనం చక్కగా మన దగ్గర ఉన్న మట్టితో అలాగే మనం చేసుకున్న కంపోస్టులతో మనం చక్కగా మొక్కలను అయితే హ్యాపీగా పెంచుకుంటున్నాం. చక్కటి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నాం కదండి. అయితే మరి చాలామంది మట్టి లేదు అని, మాకు అసలు మట్టి దొరకదండి అనేసి చాలామంది మొక్కలు పెంచడం కూడా మానేస్తున్నారు. ఇప్పుడు మట్టి అనేది మనకి ఎక్కువ ఎక్కువ ఉండాల్సిన పని లేదండి. మన దగ్గర ఉన్నటువంటి వేస్ట్ చెత్తతోటే, అంటే మన దగ్గర ఉన్నటువంటి కిచెన్ వేస్ట్తో కానీ, అలాగే మనం టెర్రస్ పైన తుడుచుకున్న ఇంటి ఆకులు కానీ, అలాగే మన ఇంటి ముందు ఆకులు అయితే తుడుచుకుంటాం కదండి, ఆ చెత్త కానీ దాచిపెట్టుకున్న మనం దాచిపెట్టుకుని చక్కగా ఒక టబ్ అయితే నింపుకుని మనం దాంట్లో 2 బీరపాదులు అయితే చక్కగా పెట్టుకోవచ్చండి. ఎటువంటి బరువు లేకుండా, అలాగా ఎటువంటి ఖర్చు కూడా లేకుండా చక్కగా ఈజీగా మనం అలాగా మొక్కలను అయితే పెంచుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు ఒక 100 రూపీస్ టబ్ అయితే నేను చాలా ఈజీగా నా దగ్గర ఉన్నటువంటి, అయితే నా దగ్గర చాలా 2-3 బస్తాలు అయితే ఉన్నదండి. మనకి డైలీ తుడుచుకుంటాం కదా, ఎండుటాకులు చాలా వస్తాయి. అలాగే బీరపాదులు తీసేసినవి అవన్నీ కూడా నేను దాచిపెట్టాను. ఎందుకంటే నేను ఇంతవరకు ఇలాంటి మరి బకెట్లోను టబ్బుల్లోనే పెంచుతున్నాను కానీ ఇంతవరకు మన టెర్రస్ పైన ఫ్రిడ్జ్ అయితే లేదండి. అదంటే పోయిన ఫ్రిడ్జ్లు మనం చక్కగా పెట్టుకుని పాదులు అవి పెట్టుకుంటున్నారు కదా, అటువంటిది అయితే ఇప్పుడు వరకు కూడా మన దగ్గర లేదనమాట. ఎప్పటికైనా తీసుకుందామన్న ఉద్దేశంతో నేను అలాగా దాచిపెట్టుకుంటున్నానండి. అలా దాచిపెట్టుకుని మరి నేనైతే తీసుకుందామన్న ఉద్దేశంతో నిజంగా దాచిపెడుతున్నాను. అటువంటి 2-3 బస్తాలు అయితే ఉందండి. ఇప్పుడు చక్కగా తీసేసిన పాదులతోటి నేను చాలా ఈజీగా టబ్ అయితే నింపుకుని మనం ఒక వారం రోజులు అలాగా పక్కన పెట్టుకుని తర్వాత బీరపాదులు అయితే పెట్టుకోవచ్చండి. అయితే ఆ టబ్బు బీరపాదులు తీసేసిన టబ్బేనండి. అందుకనేసి నేను ఇప్పుడు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, చాలామంది మా దగ్గర మట్టి లేదు, మా దగ్గర కంపోస్ట్ లేదు ఎలాగా అంటారు. మన దగ్గర ఒక పోయిన టబ్బు ఉంటే దాంట్లో మనం తుడిచిపెట్టుకున్న ఆకులన్నీ వేసేసుకుంటండి చక్కగా ఒక వారం పోయిన తర్వాత దానిపైన అలా ఉన్న మన దగ్గర ఉన్న మట్టి కానీ మీ ప్రదేశంలో ఇసుక కానీ అటువంటిది ఏదన్నా అలా పైన జల్లేసుకుంటే చక్కగా అది కంపోస్ట్ అయిపోతుంది. మనం ఈజీగా 2 పాదులు ఇట్టేసుకుంటే మంచిగా మనకి కర్రీస్కి చక్కగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు నేను అలాగా ఒక టబ్ అయితే నింపుకుంటున్నాను, ఖాళీ అయిన టబ్బు. మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నానండి. అయితే టబ్ అయితే నింపుకున్న తర్వాత ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేసుకుందాము. అక్కడక్కడ చాలా వంకాయలు అయితే ఉన్నాయి. అవి డైలీ నేను చూపిస్తాను కదా మీకు. మా ఇంట్లో చాలామంది చక్కగా ఇష్టపడతారండి వంకాయలు అయితే. అందుకే నేను వంగ మొక్కలు ఎక్కువ వేసుకుంటాను. అలాగే మనకి బచ్చల కూర కూడా ఉన్నది. నేను ఏమేమి హార్వెస్ట్ చేస్తాను తర్వాత మీకు చూపిస్తాను. మరి ఇప్పుడు మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనా? ఇదిగోనండి నా దగ్గర ఉన్న టబ్ అయితే బీరపాదులు తీసేసాం కదా. ఇంతకుముందు మన కిచెన్ స్లాబ్ మీద ఉన్న ఒక బీరపాదు తీసేసానండి. ఈ టబ్ ఒకటి తీసాను. దీంట్లో 3 పాదులు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు చాలా చక్కగాను. ఓకేనండి, ఇప్పుడైతే ఇవి ముందుగా పెట్టుకున్న హోల్స్ ఇవి నేను హోల్స్ ఎలా కవర్ చేసుకుంటాను ప్రతి వీడియోలో చూపిస్తాను కదా. అయితే ఇప్పుడు ముందుగా నేను ఇదిగోండి కోకోపిట్ అయితే వేస్తున్నాను. ఇది ఎందుకు వేస్తున్నాను అంటే ఇప్పుడు వేసవి కదండి, అందులోకి మాది ఇసుక ప్రదేశం, నా దగ్గర ఉన్నది ఇసుక. నేను ఏది చేసుకున్న కంపోస్ట్ ఇసుకగానే ఉంటుంది కదా, చాలా మంది కూడా అడుగుతున్నారు. అందుకని కాస్త చమ్మాయింపు ఉంటుందన్న ఉద్దేశంతో ఇలా వేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ మాకు ఒక నెల అలా పోయిన తర్వాత ఇంకా చెమ్మ అనేది ఉండట్లేదు అసలు. అందుకనేసి నేను ఇప్పుడు ఫస్ట్ కోకోపిట్ అయితే వేసానండి. అది మనకి చెమ్మ అయితే లాగుతుంది కదా, మరి మీకు కూడా తెలుసు. ఇదిగోండి ఈ నా దగ్గర అయితే ఇదైతే ఉన్నది. ఇది ఇసుక అలాగే మాగిన పశువుల ఎరువు కలిపి పెట్టుకున్నది అనమాట. చాలా మాగిపోయింది. నేను ఇలాగా ముందుగానే అన్నీ కలిపి ఇలాగా నింపుకుంటాను కదండి, ఆ మట్టి అనమాట ఇది. అయితే ఇప్పుడు ముందుగా కాస్త ఇలా వేసేసుకుని, మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, కిచెన్ వేస్ట్ చక్కగా మనము అలాగే ఇంటి ముందు ఏమైనా మొక్కలు ఉంటే కటింగ్ చేసుకున్నవి అవన్నీ కూడా ఒక దాంట్లో దాచిపెట్టుకోండి. దాచిపెట్టుకుని ఇలా ఒక 50 రూపాయల టబ్బు కానీ 100 రూపాయల టబ్బులు కానీ తీసుకుని ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. స్టార్ట్ చేస్తే చక్కగా ఇలాగా వేసుకుని మనం ఒక 2 బీరపాదు పెట్టుకుంటే సరిపోతుందండి. ఈజీగా మన మొక్కలను పెంచుకోవచ్చు. ఇదిగోండి మన టెర్రస్ గార్డెన్లో తీసేసినయే ఈ పాదులు, టమాటా మొక్కలు, అలా చాలా వేస్టేజ్ అయితే ఉన్నదండి నా దగ్గర. నేను ఇంకా నింపట్లేదు కానీ అంటే ఖాళీ లేవన్నమాట. ప్రస్తుతానికి మనకి అన్నీ అలాగే ఉన్నాయి కదా మొక్కలతోటి, అందుకనేసి ఇదిగోండి ఇలాగ వేస్తున్నాను. ఈ ఎండకి చాలా బాగా ఎండిపోయి ఉన్నాయి కదండి ఇవి. ఒక వారం రోజులు అలా మనం మంచిగా ఇలా చేసేసుకుని తడిపి పెట్టుకుంటే చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. అలాగే టెర్రస్ పైన కూడా ఎటువంటి బరువు కూడా ఉండదండి, చాలా తేలికగా ఉంటుంది అనమాట. చాలా మంది టెర్రస్ పైన ఇంత బరువు పెట్టుకోవచ్చా, ఇన్ని మొక్కలు పెట్టుకోవచ్చా అని డౌట్ పడుతూ ఉంటున్నారు కదా. ఇదిగోండి ఇలా వేసేసుకుని చక్కగా ఇలా లేయర్స్ లేయర్స్ కింద, ఇది ఇంతకు ముందు నేను ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో వీడియోస్లో చూపించాను. అయినా నేను ఇప్పుడు నింపుకుంటున్నాను కదా, ఇది ఎటువంటి ఖర్చు లేకోకుండా కదండి, ఇది మన దగ్గర ఉన్న వేస్టేజ్తోనే మనం చక్కగా నింపుకుంటున్నాం కదా. ఇదిగోండి అలా వేసేసుకుని నీళ్ళు కూడా చిలకరించుకోవచ్చండి, తొందర తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుంది.
ఇదిగోండి నా దగ్గర ఉన్నది ఇదే నేను తీసుకొచ్చాను. ఇంకా చాలా అయితే ఉన్నదండి వేస్టేజ్ అయితేనే. ఇంకా నేను ఫ్రిడ్జ్లు దొరికితే బాగుంటుందా అన్న ఉద్దేశంతో ఉన్నాను. మరి చూద్దాం, నా ప్రయత్నం అయితే చేస్తానండి. దొరికితే సరే సరే, లేకపోతే ఇప్పుడు మనకి ఉన్న టబ్బులన్నీ ఖాళీ అయిపోతే అవి కూడా నేను ఇలాగే నింపేస్తాను. నింపేసి ఇంకా మనం మొక్కలు పెట్టేసుకుంటే ఆ వేస్టేజ్ అంతా మనకి ఎండు చాకులు ఇవంతా క్లీన్ అయిపోతాయి. ఇంకా చాలా నేను ఒక దిక్కున దాచిపెట్టానండి ఇవన్నీ. ఇదిగోండి ఇలాగా ఇది చాలా సులువైన పద్ధతి అని చెప్పొచ్చు మొక్కలు పెంచుకోవటానికి. ఇదిగో చూసారా, అంతండి, ఏం లేదు. చక్కగా చాలా ఈజీగా చిన్న చిన్న ఆలోచనలతో మనం ఇలాంటివన్నీ చేసుకుంటే ఇదిగో చూసారా టబ్ ఎంత చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా ఉంటే కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేను తేలిగ్గానే నింపుతానండి ఇప్పుడు. ఇదిగోండి ఇలా వేస్టేజ్ ఉన్న మన ఏ రోజుకి ఆ రోజు కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, అది కూడా ఉంటే వేసేసుకోవచ్చు చక్కగా. నా దగ్గర ఏదైనా ఎప్పుడప్పుడు పోదలకి వేసేస్తాను కాబట్టి తక్కువ ఉన్నదాన్ని మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇదిగోండి మట్టి అంతా నేను పైన వేసేస్తాను ఇప్పుడు. ఇదిగో చూసారా, నేను ఈ టబ్లో ఇదిగోండి ఈ మట్టి అంతా ఇందులో వేసేసాను చక్కగా. ఇది నేను మాగిందేనండి, నేను ఎప్పుడు రెడీ పెట్టుకుంటే ఒకసారి కలుపుకున్నదాన్ని ఖాళీగా ఉన్న వాటిలో అంతా నింపేసుకుంటాను కాబట్టి ఇలా పెట్టుకుంటే మన దగ్గర మొక్క ఏదైనా రెడీగా ఉన్నప్పుడు పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఒక పద్ధతి. అలా చక్కగా మొక్కలు అనేది మనం రకరకాల పద్ధతిలో పెట్టుకుని ఈజీగా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. చాలా వీడియోస్ ఉంటాయి మన దాంట్లో చూడండి. మొక్కలు పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇగో చూసారా, సరిపోతుందండి ఇలాగా. ఇంకా కిందకైతే వెళ్ళిపోతుంది, వాటర్ అయితే వేస్తాను. ఇప్పుడు నేను ఒక చేతితో ఫోన్ పట్టుకుని చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు మీకు చూపించట్లేదు నేను. చూసారా, చాలా తేలిగ్గా అయితే ఉన్నదన్నమాట. ఇలా సరిపోతుందండి. ఇంకా కిందకి వెళ్తుంది, ఇది కంపోస్ట్గా మంచిగా మారిపోతుంది. అయితే ఇందులో బలం ఉంటుందని చాలామంది డౌట్ పడతారు. లేదండి, బలం లేకుండా నేను ఇన్ని బీరకాయలు అయితే కాస్తున్నాను చెప్పండి. ఎంత మంచిగా కాస్తాయి మన దాంట్లో చూస్తున్నారు కదా. ఇది సరిపోతుందండి ఈ బలం అయితే. తర్వాత మనం పాదు దగ్గర ఇప్పుడు ఇక్కడ పాదు ఇక్కడ పెట్టామనుకోండి, ఇంత దూరంలో కిచెన్ వేస్ట్ అనేది కప్పెట్టుకోవాలి. మొక్క మొదల్లో మాత్రం కప్పెడితే ఖచ్చితంగా చనిపోతున్నారు. నాకు చాలా జరిగినాయి, అందుకే నేను చెప్తున్నాను. మొక్క మొదల్లో మాత్రం వద్దు, కాస్త దూరంలో కప్పెట్టుకోండి, ఆ బలమే సరిపోతుంది. చూసారు కదండి, చాలా ఈజీగా ఎటువంటి ఖర్చు లేకుండా మరి టెర్రస్ పైన 100 రూపాయల టబ్ నేను అలా నింపి చూపించాను. ఇప్పుడు చిన్న హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఇదిగోండి వంకాయలు అయితే మాత్రం సూపర్గా కాస్తున్నాయి మనకి.
చూసారా, మరి ఎప్పుడు వంకాయలు హార్వెస్ట్ అయినా అని అనుకోవద్దు. మన దగ్గర ఏవి ఉంటాయి మనం హ్యాపీగా హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. మీకు మరలా ఇవన్నీ తీసేసాక నేను కొత్త పొదలు అయితే పెడతానండి. వీటికన్నా ఇంకా చిన్న మొక్కలు కూడా ఉన్నాయి కదా మన దగ్గర, వంగ మొక్కలను చూపించాను. ఇవి చాలా పాత మొక్కలే, దీనికన్నా పాత మొక్కలు అలానే అనమాట. అయినా కానీ చాలా బాగా కాస్తున్నాయండి. మనకి ఇలా కాస్తే సరిపోతుంది, మార్కెట్కి వెళ్ళవసరం లేకుండా. నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కూడా కాయగూరలు అనేవి అసలు కొనలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు తగ్గించాను, ఎందుకంటే ఎక్కువైపోతున్నాయి అనేసి మనం సరిపడాయే నేను వేస్తున్నాను. ఇక చూసారా వంకాయలు ఎంత మంచిగా వస్తున్నాయో. చాలండి ఇలాగా మనకి కర్రీస్కి ఇలా ఉపయోగపడితే చక్కగా. ఇదిగోండి బచ్చలు కూడా ఇక్కడ ఉంది. తక్కువ ఈసారి తక్కువే వేసానండి సరిపడాను. ఇదంతా కటింగ్ చేసేస్తే మనకి ఒక కర్రీ అయితే వచ్చేస్తుంది. అలానే ఇదిగోండి ఇక్కడ కూడా ఒక 3 బెండకాయలు అయితే కనపడుతున్నాయి కదా, అది వేస్ట్ అవ్వకుండా ముదిరిపోకుండా మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. అలానే ఇంకా ఈ లైన్లో వంకాయలు ఉన్నాయి. అలాగే కిచెన్ స్లాబ్ ఉంది కదా అటు సైడు, అక్కడ కూడా ఉన్నాయన్నమాట. నేను చూపిస్తున్నాను ఇప్పుడు. అయితే మరలా బీరకాయలు చూసారా, ఇవి చాలా కాసి కాసి ఒక గ్యాప్ వచ్చినాయి, ఇంకా రావేమో అనుకున్నానండి, మరలా దిగినాయి అనమాట. ఇదిగోండి వీటిని కూడా మరలా నేను మెస్సలు అయితే కట్టాలండి. మెస్ కట్టకపోతే మాత్రం ఇవి ఎందుకు పనిచేయవు. ఇదిగోండి ఇవి బుడ్డు బీరకాయలు. అలానే ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ కనపడుతున్నాయా, ఎంత చక్కగా వస్తున్నాయండి. మరి నేను ఇలాగే టబ్బులు కూడా చూసారా ఇలా నింపుకున్నాయి. ఇదిగోండి వేస్టేజ్ కూడా ఇలా పెట్టుకుంటాను, మీకు చూపిస్తున్నాను, తెలుస్తుంది కదా కొత్త వారికి అనేసి. అయితే కనకాంబరాలు చూసారా మనకున్నాయి 4 కుండీలు అయినా కానీ ఈ కొత్త కుండీలు, పాత ఇంకో ఇక్కడ 2 బకెట్లు ఉన్నాయండి. ఎంత తిక్కుగా ఉన్నాయి చూసారా, ఈ 4 సరిపోతాయండి చక్కగా మనకి. మల్లె మొగ్గులు కూడా ఉన్నాయి కదా, ఈ మల్లె మొగ్గులు అలాగే కింద మల్లె చెట్టు కూడా నేను ఒకసారి వీడియో పెట్టాను మీకు. అవి అయితే చాలా బాగా పూస్తాయి. అవి ఇవి కలిపి మంచిగా మనకి దండ కట్టుకుంటే సూపర్గా ఉంటాయండి. మరువం కూడా వేసుకుని మధ్య మధ్యలో నేనైతే అలానే చేస్తున్నాను. ఇదిగోండి ఇవి అయితే కిచెన్ స్లాబ్ మీద మొక్కలు కదా. ఇక్కడ కూడా చూసారా, ఇవంత పాత మొక్కలైనా కానీ ఎంత బాగా వస్తున్నాయంటే, నేను అందుకే నేను గమ్మునే తీయనండి మొక్కలు, కాస్త ఆలోచిస్తాను తీయటానికి. కాస్తాయి కొన్ని రోజులు గ్యాప్ వచ్చినా కానీ మంచిగా కాస్తాయి.
ఇవ్వండి. ఇవి అయితే ఇది చూసారా, పాత మొక్క నేను ఎప్పుడు చూపిస్తాను మీకు. ఈ కలర్ అయితే చాలా బాగా వస్తుందండి. దీన్ని ఒక 2 కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా అయితే ఉన్నాయన్నమాట. చూసారా చక్కగా. ఇంకా మనం చాలా రకాలు పెట్టుకోవచ్చండి. నేను పెడతాను, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఇంకండి ఇవన్నీ కూడా మనకి ప్రస్తుతానికి కొత్తగా పెట్టుకున్నాయి. ఇంక ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖాళీ అయిన తర్వాత మరలా కొత్త సీడ్స్ అనేవి పెడతానన్నమాట. ఇంకోండి ఇవన్నీ కూడా నాకు మొత్తం మొక్కలతో ఉన్నాయి కదా, కనపడుతున్నాయా నాకు. అసలు చక్కటి హార్వెస్ట్ అయితే వస్తాయండి. నేను ఇవి కూడా కటింగ్ చేసేసి అలాగే బచ్చల కూర కూడా కట్ చేసి మీకు చూపిస్తాను. ఇంకా ఏమన్నా పచ్చిమిర్చి కూడాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదండి, చూసే వాళ్ళకి మీకు కూడా బోరింగ్గా ఉంటుంది కదా, అందుకనేసి. ఓకే అండి, హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేసానండి. చూడండి మరి ఎంత చక్కటి చిన్న హార్వెస్ట్, చక్కగా బచ్చల కూర, అలాగే మనకి 2 బీరకాయలు, నేను మిర్చి అయితే పండు మిర్చి పచ్చడి కానీ తీసుకున్నానండి, ఇంకా ఉన్నాయి. అలాగే వంకాయలు చూసారు కదా, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా, నా ఇంటికి సరిపడా కాయగూరలు అయితే నేను టెర్రస్ పైన పండించుకుంటానండి. నేను ప్రతి ఇది కూడా మీకు చక్కగా చెప్తాను. అలాగే ఈ వేసవిలో 2 పూటలు కూడా చక్కగా వాటరింగ్ అయితే ఇవ్వాలండి, ఎందుకంటే చాలా ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. చూసారా, ఇదిగోండి ఇక్కడ కూడా మనకు పండు మిర్చి అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. నాకు సరిపడిన హార్వెస్ట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇంకా మనకి పాలకూర ఉన్నది, తోటకూర ఉన్నది. చూసారు కదండి, అన్నీ ఒకసారి చేసుకునే కన్నా మనము కొద్ది కొద్దిగా మనకు సరిపడా హార్వెస్ట్ చేసుకుంటే మంచిదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.